డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలోని గణపతి ఫైర్ వర్క్స్ కేంద్రంలో వారం క్రితం సంభవించిన ఘోర అగ్ని ప్రమాదంలో పది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోవడం తీవ్ర విచారకరం. ఈ ఘటనపై P D S U, A I K M S, M R P S, N S B, minority ప్రజా సంఘాలు కలిసి రాయవరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి బాధిత కుటుంబాలకు తక్షణ సహాయం అందించాలి అని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ప్రమాదంలో సోమేశ్వరం గ్రామానికి చెందిన పాకారుణ, వాసంశెట్టి విజయలక్ష్మి, అనపర్తి సావరం గ్రామానికి చెందిన కుడుపూడి జ్యోతి, పెంకే శేషరత్నం, అనపర్తి గ్రామానికి చెందిన చిట్టూరి శ్యామల తదితరులు ప్రేలుడుతో మృతి చెందారు. మృతుల్లో ఆరుగురు మహిళలు, నలుగురు నలుగురు పురుషులు ఉన్నారు. వీరంతా ఎస్సీ, బీసీ, ఓసీ సామాజిక వర్గాల పేద కుటుంబానికి చెందినవారు. పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు ధూళి జయరాజు, రైతు కూలీ సంఘం నాయకులు వెంటపల్లి భీమశంకరం, ప్రజా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ ఈ ప్రమాదం పరిశ్రమ యజమాని నిర్లక్ష్యం వల్ల జరిగింది అని, దీపావళి సమీపంలో అధిక ఉత్పత్తి కోసం భద్రతా ప్రమాణాలు విస్మరించడం వల్లే ఈ దుర్ఘటన జరిగింది అని, రెవెన్యూ, కార్మిక, పరిశ్రమల, అగ్నిమాపక శాఖలు నిరంతరం పర్యవేక్షణలో విఫలమయ్యాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు చింతా రాజారెడ్డి, మండపేట ముస్లిం నాయకులు ఎండి కరీం, ఎండి షఫీ, బీసీసీఎల్ నాయకులు ఎం గణపతిరావు, రాయవరం గ్రామ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
అవునండి.
ఇవాళ రేపులో కమిటీ నివేదిక అదే పరిశీలిస్తుంది.
అవునండి. అవును.
పరిశీలన నివేదిక ఏమో రేపు ఇచ్చేస్తుందని చెప్తున్నాను.
డెఫినెట్.
శనివారం కల్లా దాని మీద నిర్ణయం వస్తుందని అనుకున్నాను.
ఆ!
నిన్న ఇచ్చారు కదా స్టేట్మెంట్ అది.
అది ఈళ్ళంతా మన మన అక్కడే స్పాట్‌లో ఇంకా మానసికంగా ఆ ఘటన చూసి కళ్ళు తిరిగి పడిపోయింది.
అమ్మాయి ఉన్నదండి.
మొత్తం కోమాలోకి పోయింది. మంచం మీద ఉంది.
బయ బయట ఉన్నట్టుంది.
ఇప్పుడు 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 బాగానే ఉందండి.
ఆ! ఉందండి.
ఇప్పుడు బాగానే ఉందండి. మొన్న నైట్ కూడా సెలైన్లు పెట్టినాయండి. నిన్న ఇవాళ కొంచెం మాట్లాడుతున్నాను.
లోనకి వెళ్ళలేదు.
హ్మ్. ఆ అదృష్టం కొలిది ఈవిడ
అంత దూరం ఉందండి,
దూర దూరంగా ఉంది కొద్దిగా.
దూరంగా ఉందండి.
ఆ దూరంగా పనిలోకెళ్ళింది. పని చేస్తుంది.
ఆ!
అది ఈళ్ళు కొంతమందేమో కార్మికులు ఆ పక్కనున్నారు. కొంతమంది ఈ పక్కనున్నారు.
ఆ!
అంటే దూరంగా దూరంగా ఉన్నారు. ఈ వీళ్ళ ప్రాణాలు దక్కాయి అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఓ కిలోమీటర్ దూరం ఎగిరి పడ్డదండి. లోన నుంచి బయట అంతా.
బాడీ.
అంటే ఈళ్ళేంటంటే ఆహ్, ఎక్కువగా దీపావళి కదా! ఓనరు ఆలోచన ఏంటంటే లాభాలు కావాలా. అందుకని నిలవ ఉంచేసుకున్నాడు అందులో.
నిలవ పెట్టారండి పాప.
నిలవ నిలబెట్టారు.
నిల్ నిలవ పెట్టేసారు.
సార్ రేపు ఎలాగా ఉంది కదా!
హ్మ్. ఆ నిలవ పెట్టడం వల్ల ఈళ్ళు అయన్నీ చేస్తారు కదా! ఒకేసారి.
ఉమ్.
అందుకే బాగా ఈ.
ఫైర్ అయిపోయిందండి.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి, రాయవరం మండలం రాయవరంలో మరి ఈ నెల ఎనిమిదవ తేదీన శ్రీ గణపతి ఫైర్ వర్క్ సంబంధించి ప్రమాదంలో పది మంది కార్మికులు చనిపోయారు. సోమేశ్వరంలో ఇద్దరు, కొమరపాలెంలో ఇద్దరు, అదేవిధంగా అనపర్తిలో నలుగురు, వేండ్ర గ్రామంలో ఒకరు. వీళ్ళందరూ కూడా ఎక్కువ ఎస్సీ ఎస్టీ ఎస్సీ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉన్నారు. ఇందులో మహిళా కార్మికులు ఆరుగురు చనిపోయారు. వీళ్ళందరూ కూడా పేద వర్గాలు, వీళ్ళ మీద ఆధారపడే వాళ్ళ కుటుంబం ఉంది. ఎందువల్లంటే ఈ రోజు వరకు హోంశాఖ మంత్రి గారు వచ్చారు. ఆ రోజున ఆవిడొచ్చి పర్యటనకు వచ్చి వెళ్ళిపోయారు. ఒక నష్టపరిహారం ఇస్తానని కూడా ఆయన చెప్పలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం తక్షణమే కుటుంబానికి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులు ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా పిల్లలకి కార్పొరేట్ విద్యను అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ, పోలీసు శాఖ కానీ దీపావళి వస్తుంది. Supreme court, high high court guidelines ఉన్నాయి, ఏంటంటే ప్రమాదాలు జరగకుండా చూడాలని. కానీ ఇక్కడ పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ అందులో నిబంధనలు ఉన్నాయో లేదో పట్టించుకోలేదు. దీనికి గాలి కుదిరేస్తున్నారు. ఎందువల్లంటే కార్మికులకి బీమా కల్పించవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఆ బీమా కూడా అందులో లేదు. కార్మికులు ఆ రోజు మరి దీపావళి కాబట్టి నిలవ ఉంచేసుకుని అక్కడ ఇది నిర్లక్ష్యం వల్ల ఘటన జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే దీపావళి కాబట్టి అధిక శాతం డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో యాజమాన్యం ఈ దీపావళి పటాసులన్నీ కూడా ఒకేసారి ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, అదేవిధంగా దీని మీద అధికారుల మీద కూడా కేసులు నమోదు చేయాలా. బాధిత కుటుంబాలని ఎవరైతే నా ఎస్సీ బీసీ ఎవరైతే ఉన్నారో, ఓసీ పేద వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిన అవసరం కూటమి ప్రభుత్వం ఉంది. వీళ్ళందరూ తప్పించుకోవడానికి ఒక కుట్ర పన్నుతున్నారు, ఎవరికి సంబంధం లేదని చూస్తున్నారు. ఇందులో అందుకనే ప్రభుత్వం ఇదంతా కూడా బాధ్యత వహించాలి. ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులు కాబట్టి అందుకనే నష్టపరిహారం అడుగుతున్నాం. ఎవరో బయట వాళ్ళని అడిగితే లేదు, ప్రభుత్వం కాబట్టి ఒక మానవత్వంతోనే కార్మికులు కాబట్టి ఇవ్వాలి. లేని పక్షంలో ఏ మంగళవారమో ఆర్డీ ఆఫీస్ ముందు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇల్లు ముట్టడి చేస్తామని మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.
లేదు, ఎక్కడ సామాజిక న్యాయం కూడా ఎక్కడ కనబడతలేదని చెప్పి మీరు తక్షణమే బాధితుల్ని ఆదుకునే విధంగా ఏదైతే ప్రజా సంఘాలు డిమాండ్ ఉన్నదో ప్రతి కుటుంబానికి, చనిపోయిన వ్యక్తి ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే విధంగా ప్రభుత్వ ఉద్యోగానికి ఒక కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ప్రజా సంఘాల నుంచి మరి అన్ని ఉద్యమ సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ అదిగో కమిషన్ ఇదిగో కమిషన్ అని చెప్పి తాత్సారం చేసి ఈ బాధితుల్ని అన్యాయం చేయాలని చూస్తే ఇక్కడ ఎవరో కూడా చేతులు ముడుచు కూర్చోరు. మొత్తం నియోజకవర్గంలోని ఈ జిల్లాలోని ఎస్సీ సంఘాలని, బీసీ సంఘాలని, అన్ని వామపక్ష సంఘాలని ఏకం చేస్తాం. డెబ్బై రెండు గంటల్లో ఏదో ఒక ప్రకటన, ఖచ్చితమైన ప్రకటన రాకపోతే, బాధితులను ఆదుకునే విధంగా ఖచ్చితమైన ప్రకటన రాకపోతే ఆర్డీఓ ఆఫీసుని ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.